చేయడానికి సంస్థాగత నిర్మాణాన్ని గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పటిష్టంగా ఏర్పాటు చేయడానికి అనుబంధ సంస్థ అదేవిధంగా పార్టీ కేడ తంత్రాను ఉత్తేజపరచడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది అందులో భాగంగానే గత నెల నుంచి కూడా ఈ ప్రాసెస్ జరుగుతోంది మనకి మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు సోదరులు శ్రీ దాడిశెట్టి రాజా గారిని కాకినాడ జిల్లాకి అధ్యక్షులుగా నియమించినందుకు వారికి హృదయపూర్వక పూర్వకంగా తెలియజేస్తూ సక్సెస్ఫుల్ గా విజయవంతంగా తప్పకుండా గారు కూడా అనుకుంటే పటిష్టంగా పని చేయగల వ్యక్తి అందరి చేత చేయించగల వ్యక్తి మరి ఆయన ఎందుకంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే తుని నియోజకవర్గంలో అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో లేనప్పుడు కూడా క్యాడర్ ని పట్టుకుని కాపు కాచి కాపాడిన వ్యక్తిగా ఆయనకి తుని నియోజకవర్గంలో ప్రజలు రాష్ట్ర ఎవరు ఏ సమస్య చెప్పినా చక్కగా స్పందించే వ్యక్తి మరి ఈ రోజు ఆయన జిల్లా అధ్యక్షులుగా రావటం మరి కోరిన వెంటనే మొట్టమొదటిగా మొట్టమొదటి విజిట్ ఆడబడుచి నియోజకవర్గం అయిన పిఠాపురం నియోజకవర్గానికి అదే విధంగా ఈ కార్యక్రమంలో మా సోదరులు పెద్దాపురం ఇన్చార్జి దౌలూరి రాఘబాబు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు వారికి కూడా స్వాగతం పలుకున్నాం తప్పకుండా పిడాపురం నియోజకవర్గం కూడా పార్టీ యంత్రాంగాన్ని మా నాయకులు మేమందరం కలిసి తప్పకుండా పటిష్టంగా ఏర్పాటు చేయడానికి మేము కూడా ఒక ప్రాసెస్ కూడా మొదలు పెట్టడం జరిగింది మీ యొక్క సహకారం మా పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షుల సహకారం పిఠాపురం నియోజకవర్గానికి పూర్తిగా ఉండాలని వారిని కోరుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటూ ఈ పదవి నన్ను నమ్మి నాకు ఇచ్చినందుకు మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అదేవిధంగా మొట్టమొదటి సారిగా నాకు ఈ దోస్ట్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మా సోదరి మాజీ ఎంపీ గీత విశ్వనాథ్ గారి కాన్స్టిట్యున్సీ పిఠాపురం కాన్స్టిట్యున్సీకి నేను రావడం నాకు ఆనందంగా ఉంది ఇక్కడ దేవదేవుడి ఆశీస్సులు తీసుకుని కార్యక్రమాలు స్టార్ట్ చేయడం ఎంతో సంతోషంగా ఉంది అదేవిధంగా పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అట్టడుగు స్థాయి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన బాటలో పెద్దలు గీత గారు ఇంకా జిల్లాలో కన్నబాబు గారు ఇంకా పద్మనాభం గారు మా దొరబాబు గారు ఈ పెద్దల సలహాల మేరకు ఈ జిల్లాలో పార్టీని పటిష్టపరిచి అట్టడుగు స్థాయి నుంచి కమిటీలు ఏర్పాటు చేసి వచ్చే ఎన్నికలకి పూర్తిగా సన్నద్ధం చేసి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే విధంగా మేమందరం కలిసి కష్టపడతాం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణి శ్రేణులకి కానీ నాయకుడికి కానీ పోరాటాలు చేయడం అన్నది ఎప్పుడు అలవాటే ఖచ్చితంగా బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా మా వంతు బాధ్యత నిర్వర్తిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాం ప్రజాస్వామ్యాన్ని అనగదొప్పి ఎందుకంటే అతనికి న్యాయ వ్యవస్థ మీద నమ్మకం కొద్దీ న్యాయ వ్యవస్థ మీద ఉన్న అభిమానం కొద్ది న్యాయ వ్యవస్థ దగ్గరికి వెళ్ళి ఆయన అన్ని రకాల రక్షణ పొంది పొందిన వ్యక్తి వల్ల నా వంశీ గారు కానీ పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీసు వ్యవస్థను ఉపయోగించి పూర్తిగా అణిచివేత అంటే న్యాయ వ్యవస్థను కూడా లెక్క చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీసు వ్యవస్థ ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నాయని తెలియజేసుకున్నారు

మీరు వాళ్ళు ఎత్తు తగ్గించేస్తే తూర్పు పూర్తిగా పూర్తిగా లేదు పోలవరం ప్రాజెక్ట్ ఇంకా వైజాగ్ ఏం వస్తుంది రాయలసీమకి ఏమొస్తుంది ఈ ప్రాంత ఈ రాష్ట్ర భాషల కళ ఏం నెలవారుతుంది ఒక్క మనిషి స్వార్థం గురించి ఏమి లేదు ఆ పోలవరం ప్రాజెక్టును ఎత్తు తగ్గించేసి కబవాలంటే పూర్తి చేసేసి దాని మీద వేరేంచుకుందాం చంద్రబాబు నాయుడు తాపత్రయం తప్పిస్తే అతను చిత్తశుద్ధితో పోలవరం ప్రాజెక్టు పూర్తి వాటర్ సోర్సెస్ తో కానీ పూర్తి బలంతో కానీ పోలవరం ప్రాజెక్టు ప్రజలు చేపించి ఉద్దేశం లేదు తూతూ మంత్రంగా ఉమ్ముతడి కింద ఏదో ప్రాజెక్ట్ నెల గూర్ చేసి అతని పేరు సంపాదిందామని ఒక తాపత్రయం తప్పిస్తే చిత్తశుద్ధి అయితే లేదు పోలవరం ప్రాజెక్ట్ మీద జిల్లా అధ్యక్షుడు గారు మీ ఆధ్వర్యంలో మీ కార్యకర్త అదే విధమైన భరోసా పొందారు అంటే ఎక్కడ చూసినప్పటికీ కూడా కేసు అంటున్నారు లేదంటే అరెస్ట్ అంటున్నారు వాట్సాప్ లో కానీ లేదంటే ఫేస్బుక్ లో కానీ ఇటువంటి వాటి మీద కూడా అంటే ప్రభుత్వం అనేది ప్రతిష్టాత్మ తీసుకుంటుంది మరి మీరే విధంగా కార్యకర్త భరోసారు ఈ జిల్లా అధ్యక్షుడిగా మా కార్యకర్తలకు పూర్తిగా ప్రత్యక్షంగా వాళ్ళకి సహకారం అందించి పూర్తిగా వాళ్ళకి అండగా నిలబడతామని ప్రత్యక్షంగా కూడా అండగా నిలబడతామని చెప్పి తెలియజేసాం తరండ్ రెడ్బుక్ ఖచ్చితంగా మీకు తెలియదా ఈ రాష్ట్రానికి ఆ రెడ్ బుక్ పరిపాలన వల్లే ఈ రాష్ట్రానికి పారిశ్రామికవేత్తలు అందరూ దూరం మన భారతదేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలు అందరూ అది మీ అందరికి తెలిసిందే కదా మన దాచల్ ఎవరు పెట్టుబడి పెట్టలేదు ఇంటికి పెట్టలేదు ఓన్లీ రెడ్ బుక్ చూసి భయపడి ఈ దేశంలో ఈ దేశాల్లో ఉన్న పారిశ్రామ పారిశ్రామికవేత్తలు ఎవరు కూడా మన రాష్ట్రానికి రాలేదు దానికి కారణం బాధ్యత కచ్చితంగా చంద్రబాబు నాయుడు లోకేష్ గారు తీసుకోవచ్చు కూటమి నాయకులు సంక్షేమాన్ని అమలు చేయకపోగా మీరే సలహా ఇవ్వండి ప్రజల మీద ఊహేస్తున్నారు వాళ్ళకి టైం ఇవ్వాలి కదా అంటే నా పర్సనల్ ఒపీనియన్ సుమా నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే ఇంకా టైం ఏమో అమలు చేస్తారేమో అమలు చేయకపోతే ఖచ్చితంగా పోరాటం చేస్తారు అంటే ప్రభుత్వం వచ్చి కొత్తగా కూటమి ప్రభుత్వం ఒక సంక్షేమ పథకం కూడా ప్రజలకు అందలేదు అని చెప్పి ప్రజల కష్టమైన మాట అదేవిధంగా ప్రతిపక్షంగా మీద మీరు ఏం

ఈ రాష్ట్రానికి పారిశ్రామికవేత్తలు అందరూ దొరకదు మన భారతదేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలు అందరూ అది మీ అందరికి తెలిసిందే కదా మన దవాసా ఎవరు పెట్టుబడి పెట్టలేదు ఎందుకు పెట్టలేదు ఓన్లీ రెడ్ బుక్ చూసి భయపడి ఈ దేశంలో ఈ దేశాల్లో ఉన్న పారిశ్రామ పారిశ్రామికవేత్తలు ఎవరు కూడా మన రాష్ట్రానికి రాలేదు దానికి కారణం బాధ్యత ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు లోకేష్ గారు తీసుకోవాల్సింది కూటమి నాయకులు సంక్షేమాన్ని అమలు చేయకపోగా మీరే సలహా ఇవ్వడం అని చెప్పి ప్రజల మీద ఊహేస్తున్నారు సార్ ఇంకా టైం ఉంది కదా చూద్దాం వాళ్ళకి టైం ఇవ్వాలి కదా అంటే నా పర్సనల్ ఒపీనియన్ సుమా నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే ఇంకా టైం ఇవ్వాలి ఏమో అమలు చేస్తారని చూస్తాం అమలు చేయకపోతే ఖచ్చితంగా పోరాటం చేయాలి అంటే ప్రభుత్వం వచ్చి కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చి కలవడా పథకం కూడా ప్రజలకు అందలేదు అని చెప్పి ప్రజలు వస్తున్నమాట అదేవిధంగా ప్రతిపక్షంగా మీద మీరు ఏం చేయాలి ఇచ్చిన ഖിതങ്ങ പോരാട്ടം ചെയ്യുന്ന സമയം വാളി അയിൽ ഖച്ചി പോരാട്ടം ഇയർസ് വരക്ക പോരാട്ടം ചെയ്യണം അതേ വളരെ ഇവർ